మనల్ని కష్టాలు పాలు చేసే ముప్పై అలవాట్లు ఇవే. మహిళలు డబ్బులను ముట్టుకునేటప్పుడు స్నానం చేయకుండా ముట్టుకోకూడదు. పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోవాలి. ఎందుకంటే లేటుగా నీళ్లు చిమ్మితే సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు ఉంటుంది. తిన్న ఎంగిలి కంచం ముందు చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుంచి కాస్త జరిగి అయినా కూర్చోవాలి. కానీ చెయ్యి కడిగి అక్కడే కూర్చుంటే దోషం కలుగుతుంది. ఇల్లు ఊడ్చిన చీపురుని నిల్చోబెట్టకూడదు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. ఆహారం తినకూడదు. గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజలు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే చాలామంది మహిళలు స్నానం చెయ్యకుండా ఎక్కువగా మాట్లాడుతూ చిరాకులో కోపంతో వంట చేస్తుంటారు. ఈ విధంగా వంటను అస్సలు చెయ్యకూడదు. శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతంగా దైవనామస్మరణ చేస్తూ వంట చెయ్యాలని, దీని ద్వారా వంట రుచిగా ఉండడమే కాకుండా ఇంట్లో వారు అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు. సాయంత్రం ఆరు దాటాక ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు. అలా తెచ్చుకుంటే శనిని మన ఇంటికి తెచ్చుకున్నట్లు అవుతుంది. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు తెచ్చుకోకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకురాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతిగా ఇనుము వస్తువులు, నల్లటి నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళు కాళ్ళు దాటి వెళుతూ ఉంటారు. అలా కాలు దాటి వెళ్ళడం మంచిది కాదు. బట్టల్ని, ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. చాలామంది ఆ నీటిని కాళ్ల మీద పోసుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే దరిద్రం మన ఇంట్లో తాండవిస్తుంది. భోజనం చేసిన తర్వాత స్నానం చెయ్యకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుంచి ఒక్క ఆకును కూడా తెంచకూడదు. మంచం మీద కూర్చొని అన్నం తినకూడదు.
లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. పిల్లలు చూస్తూ ఉండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలనే కట్టుకుంటారు. అలా అస్సలు చెయ్యకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాలిబొట్టు లాంటివి తీసి నిద్రించకూడదు. ప్రతిసారి ఇచ్చి పుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా చెయ్యకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవడం అస్సలు మంచిది కాదు. రోలు, రోకలి, బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చెయ్యకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడు పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చెయ్యకూడదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంట్లో ఉంచకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళరాదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంట్లో వేయరాదు. పెరుగును, ఉప్పును అప్పు ఇవ్వరాదు. వేడివేడి అన్నంలోనికి పెరుగు వేసుకోరాదు. తిన్న తక్షణమే ఒళ్ళును విరవరాదు. పాచిమొహంతో అద్దం చూసుకోరాదు. వికలాంగులను వేలాకోలం చెయ్యరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఒంటికాలుపై నిల్చోరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుంచి కూతురు అత్తగారింటికి వెళ్ళరాదు. చేతి గోళ్లను కొరకరాదు. అన్న, తమ్ముడు, తండ్రి, కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. ఒంటి అరటి ఆకులు తేరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. భోజనం తర్వాత చేతిని ఎండబెట్టవద్దు. పెరుగుని చేతితో చిలికి మజ్జిగ చెయ్యరాదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలను తడపకుండా కడగరాదు. కర్పూరాన్ని ఎండలో దానం ఇవ్వకూడదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకొని కాళ్ళు చాపుకొని కూర్చోరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. గడప ఇవతల నిల్చొని భిక్షం వెయ్యకూడదు. శుభానికి వెళుతున్నప్పుడు స్త్రీలు ముందుండాలి. అశుభానికి వెళుతున్నప్పుడు పురుషులు ముందుండాలి. తులసి కోటను ఎప్పుడు ఇంటి గోడలకు ఆనించి నిర్మించకూడదు. ఎంగిలి నీటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదములు చెయ్యరాదు.
ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశలో మాత్రమే చెయ్యాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తరం మూలల్లో బరువైన వస్తువులు పెట్టకూడదట. ఇలా చేస్తే ఇంటి వారి మధ్య గొడవలు జరిగే ప్రమాదం ఉందట. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోరాదు. పగటిపూట భార్యతో కలవరాదు. పాలు పొంగిపోకుండా జాగ్రత్త వహించాలి. పెళ్ళైన స్త్రీలు బొట్టు లేకుండా ఉండకూడదు. నిద్ర లేచిన తర్వాత స్నానం చెయ్యకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలను మడత పెట్టకపోవడం వల్ల దరిద్రం వస్తుంది. మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచడం వల్ల సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంట్లోనికి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకుని ఇంట్లోనికి రావడం వలన దరిద్రం కలుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాత బట్టలు వేసుకోవడం, చేతిగోళ్లను పళ్లతో కొరకడము, చెట్టు కింద మూత్ర విసర్జన చేయడము, ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడం, విరిగిన వస్తువులను ఉపయోగించడము, గడపలపై కూర్చోవడము, చెప్పులు మరియు బూట్లను తలకిందులుగా ఉంచడము, ఇంట్లో తుప్పు పట్టిన పాతకాలం వస్తువులను అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనతో దువ్వడము, చీపురును కాలితో తాకితే శనిగ్రహ దోషాలు కలుగుతాయి. ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుంచి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం వలన దురదృష్టం కలుగుతుంది. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరాలు ఆడడము, దేవాలయం నుంచి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావడము, అంత్యక్రియలు ఊరేగింపును అధిగమించడము, పైకప్పు ఇనుప తీగలను కట్టడము, తలుపుల మీద దేవుడి ఫోటోలను పెట్టడం, ఎప్పటి ప్లేట్లు గిన్నెలు అప్పుడే తోముకోవడము, నూనె ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడము, ఇంటి ముందు రాక్షసుడి ఫోటో ఉండడము, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చడము, సూర్యోదయం వచ్చాక కూడా నిద్రపోవడము, ఆవును ఎద్దును కాలితో తన్నడము, ఎదుటివారి పేదరికం చూసి ఎగతాళి చెయ్యడము, అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడము, శ్మశాన వాటికలో నవ్వడం, ఇలాంటి పనులు చేస్తే ఎప్పుడు అప్పుల బాధలతో విపరీతమైన కష్టాల్లోకి వెళ్ళిపోతారు. మలమూత్ర విసర్జన చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తే దరిద్రం తాండవిస్తుంది. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారితో చాలా మర్యాదపూర్వకంగా నడుచుకోవాలి. వారిని అవమానిస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. మీ ఇంట్లో పదే పదే పాలు పొంగుతూ ఉంటే మీ ఇంట్లో ఏదో చెడు జరగబోతుందని అర్థం. పాచిమొహంతో గుమ్మం ముందు కూర్చుంటే బయట దరిద్రాన్ని ఇంట్లోకి తెచ్చుకున్నట్టే. చూశారు కదండి, ఎంతో విలువైన సమాచారాన్ని. ఈ video మీకు నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.